మాస్టర్స్, నేను ఎంచుకున్న సబ్జెక్టు ఒక్క సెకండ్లో చెప్పేది కాదు, అలా అని జీవితకాలము అంతా కూడా వివరించేది కాదు. ప్రతి వ్యక్తి తానుకు తానుగా తెలుసుకునేంత వరకు ఈ యొక్క సబ్జెక్ట్ అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అదే కర్మ సిద్ధాంతం. కర్మ అంటే పని, యాక్షన్. మనం చేసిన పని, మనం తీసుకున్న యాక్షన్. ఈ యాక్షన్కి మూలం మన ఆలోచన, మన థాట్. అది ఏ విధంగా ఉంటుందో ఆ యొక్క ఆలోచనే మన లైఫ్ మీద ఇంపాక్ట్ అవుతుంది. Life is very beautiful really masters. జీవితం చాలా అంటే చాలా అద్భుతమైనది. ఎప్పుడో తెలుసా? సంతోషాలను, ఇష్టాలను, ఆనందాలను ఆస్వాదించడం కాదు మాస్టర్స్, కష్టాన్ని కూడా, బాధని కూడా, అయిష్టాలను కూడా మనం ఎప్పుడైతే ఆస్వాదిస్తూ ముందుకు వెళ్తామో అప్పుడు life is very very beautiful. ఒక్కసారి ఏదైనా కష్టం వచ్చినా, నష్టం జరిగినా, బాధ కలిగినా తీసుకోండి, యాక్సెప్ట్ చేయండి, మీ చేతిలోకి తీసుకుని దాన్ని సాల్వ్ చేయండి మాస్టర్స్. ఆ తర్వాత మీలో మీకు తెలియని కాన్ఫిడెన్స్ మీకు తెలియకుండానే ఇంప్రూవ్ అవుతూ వస్తుంది మాస్టర్స్. రియల్లీ మాస్టర్స్, మాటలు చెప్పడం చాలా ఈజీనే కదా, కానీ ఆచరణ, దానిని ఏదైతే మనం మాటల్లో చెప్తున్నామో ఆ విషయాలను మనం ఆచరణలోకి పెట్టడం కొంత కష్టమే. బట్ మాస్టర్స్, ఏదైతే మనం మాటల రూపంలో చెప్తున్నామో ఒక్కసారి ఆచరించి చూడండి, లైఫ్ ఎందుకు చేంజ్ కాదు? మన పురాణాలు, వేదాలు, ఇతిహాసాలు, అసలు చెప్పాలి అంటే ఒక్క మాటలో ఎవరైతే ఒక మంచి మాటను వారి నోటి ద్వారా చెప్పదలుస్తారో వారి అందరి నుంచి కూడా ఒక మాట వస్తుంది. అది అన్నిటిలోనూ మనం ఉండాలి, కానీ అంటనట్టు ఉండాలి అని. అంటే మాస్టర్స్, ఇక్కడ ఏదైతే ఈ సెంటెన్స్ ఉందో దాని వెనుక చాలా నిగూఢమైన అర్థం ఉంది మాస్టర్స్. అన్నిటిలోనూ మనం ఉండాలి, కానీ ఏది అంటనట్టుగా ఉండాలి. ఎలా అంటే తామరాకు మీద నీటి బొట్టు వలె. చూడండి మాస్టర్స్, తామరాకు ఎప్పుడూ నీటిలోనే ఉంటుంది. కానీ కొంచెం కూడా ఒక చుక్క నీటిని కూడా తను అంటించుకోదు. అంతేకాదు, తామర పువ్వు ఒక సీడుని మనం ఒక మురికి నీటి గుంటలో వేసినప్పుడు చూడండి మాస్టర్స్, స్వచ్ఛమైన నీటిలో కన్నా మురుగు నీటిలోనే తామర పువ్వు వికసిస్తూ ఉంటుంది. మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం కూడా. ఆ లోపల ఆ మురికిలో ఉబికి ఉబికి ఓపిక పట్టి పట్టి ఒక్కసారిగా పైకి లెగుస్తుంది మాస్టర్స్, వికసిస్తుంది. ఎప్పుడైతే ఆ పువ్వు వికసిస్తుందో అప్పటి వరకు మనుషుల యొక్క చూపు ఆ మురికి కాలువ మీద అక్కడ ఉన్న చూపు కాస్త వికసించిన ఆ తామర పువ్వు మీదకు మల్లుతుంది. మాస్టర్స్, మనలో కూడా చాలామంది ఎన్నో ఇబ్బందులు, కష్టాలు చాలా వాటిని మనం ఫేస్ చేస్తూ ఉంటాం. బట్ ఓపిక పట్టండి మాస్టర్స్. ఏ క్షణమైతే మనం వాటన్నిటిని అధిగమించి ఎస్ ఇది నాది, ఇది నేను అని ఏ రోజైతే మనం చూపిస్తామో, ఏ అప్పటి వరకు మనం ఏదైతే ఫేస్ చేస్తామో అవన్నీ కూడా ఆటోమేటిక్గా తొలగిపోతాయి మాస్టర్స్. ఆ తామర పువ్వు ఎలా అయితే దృష్టిని ఆకర్షించిందో మన సక్సెస్ కూడా అందరి దృష్టికి వెళ్తుంది మాస్టర్స్.